America road ప్రమాదంలో మరణించిన విద్యార్థిని నాగశ్రీ వందన పరిమళ మృతదేహం ఆమె స్వగ్రామమైన తెనాలికి చేరుకుంది. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన వందన ఎంఎస్ చేసేందుకు 2022 డిసెంబర్లో అమెరికా వెళ్లింది. వారం క్రితం అమెరికా టెన్నెస్సీ స్టేట్లో కారు ప్రమాదంలో మరణించింది. కుమార్తె మృతదేహాన్ని చూసి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు బోరున విలపించారు. మరికొద్దిసేపట్లో వందన మృతదేహానికి అంత్యక్రియలు జరగనున్నాయి. అమెరికా రోడ్డు ప్రమాదంలో మరణించిన విద్యార్థిని నాగశ్రీ వందన పరిమళ మృతదేహం ఆమె స్వగ్రామమైన తెనాలికి చేరుకుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, చెప్పండి.
వరలక్ష్మి, అదైతే అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో tenali యువత మృతి చెందారు. అయితే ఈ మధ్య కాలంలో tenali ప్రాంతం నుంచి చదువుకోవటానికి అమెరికాకు వెళ్లిన మరో ఇద్దరిలో కూడా ఒకరు యాక్సిడెంట్ లో, మరొకరు స్విమ్మింగ్ పూల్స్ లో ఈత కొడుతూ మృతి చెందారు. ఈ ఘటన మరొక ముందే మరో అమ్మాయి తెనాలికి సంబంధించిన ఆ పాపాయి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో tenali వాసులైతే ఆందోళన కలిగిస్తుంది. అయితే మొత్తంగా తెనాలికి చెందిన వ్యాపారి గణేష్ రమాదేవి దంపతుల కుమార్తె శ్రీ నాగవందన పరిమళ అయితే 26 అయితే ఈ పాపకి సంబంధించి ఎంఎస్ చేయడానికైతే 2022 డిసెంబర్ లో అమెరికా వెళ్ళారు. అక్కడ టెన్నిస్ రాష్ట్రంలో చదువుతున్నారు. సో అయితే ఆమెకి సంబంధించి రాత్రి ఆమె ప్రయాణిస్తున్న కారు ట్రీకి ఢీకొట్టడంతో గాయాల పాలై మృతి చెందారు. అయితే అక్కడ అధికారులు తమకు సమాచారం అందించారని తల్లిదండ్రులు అయితే తెలిపారు. దానికి సంబంధించి రాత్రి ఏదైతే బాడీకి సంబంధించిన తీసుకొచ్చారో దానికి అంత్యక్రియలు అయితే ఈ రోజున జరపనున్నారు. మొత్తంగా అయితే తల్లిదండ్రులు గాని బంధువులు గాని తీవ్ర శోకతంద్రంలో అయితే మునిగిపోయిన పరిస్థితి. అలాగే ఏదైతే తెనాలికి సంబంధించి ఉన్నత చదువులకి ఉపాధి కోసం, అలాగే ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లి tenali యువతులు యువకులు అయితే మృత్యు వార్తలు అయితే tenali వాసులను అయితే బెంబేలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని అంతటిగా చూస్తుంటే తెనాలికి సంబంధించి ఈ యొక్క సంవత్సరంలోనే ముగ్గురు వ్యక్తులు అయితే చనిపోయిన ఘటన అయితే చోటు చేసుకుంది వరలక్ష్మి. tenali మొత్తం కూడా ఈ యొక్క అమెరికా వాసులకు అమెరికాలో ఉన్నత చదువులకు వెళ్ళి అక్కడ మరణిస్తుండటం కూడా tenali వాసులకి చాలా ఇబ్బందికరంగానే, అంటే భయభ్రాంతులకి గురవుతున్న పరిస్థితి కూడా తలెత్తింది Varalakshmi.
Right Nageswararao, thank you.